అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒకే ఒక్క శక్తివంతమైన మాటని 3 సార్లు చెప్పుకొని ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకుంటే చాలండి, ఎంత మొండి వారైనా సరే మీ వశమైపోవాల్సింది, ఎలాంటి బంధమైనా సరే మీకు దగ్గర అయిపోవాల్సిందే అనమాట. నమ్మకంతో ఎవరైతే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి చూస్తారో 100% నేను గ్యారంటీ ఇవ్వగలనండి. సరిగ్గా అతి కొద్ది రోజుల్లోనే మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఇంత త్వరగా ఫలితం వస్తుంది కదా, దీనికోసం ఏదైనా కష్టపడాలా లేదంటే ఖర్చు పెట్టి ఏదైనా చేయాలంటే ఏమీ అవసరం లేదన్నమాట. ఈ ఒక్క మాట కూడా మీకు తెలిసిన విషయమే. ఈ మంత్రం మాత్రం మీరు మనస్ఫూర్తిగా 41 సార్లు చెప్పుకోండి, లేదా 108 సార్లైనా చెప్పుకోండి అనమాట. చాలా శక్తివంతమైన మంత్రము. అలానే ఈ ఒక్క మాటని మనం ప్రతిరోజు వరుసగా ఒక 3 రోజులు కానీ 5 రోజులు కానీ పఠించి చూడండి. ఖచ్చితంగా చేసిన రోజు నుంచి మీకు ఫలితం అయితే ఉంటుంది. మీకు దూరమైన వ్యక్తి అది ఎవరైనా కానీ, భార్య కానీ, భర్త కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ, లేదంటే మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, అన్న తమ్ముళ్ళు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీకు టెక్స్ట్ మెసేజ్ కానీ లేదా నార్మల్ కాల్ కానీ ఏదో ఒకటైతే మీకు ఖచ్చితంగా చేస్తారు. లేదా వేరే వ్యక్తి ద్వారా అయినా సరే మీకు ఏదో ఒక సమాచారాన్ని అయితే అందిస్తారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని కోల్పోకుండా మీరు కోల్పోయిన వ్యక్తి మీకు దగ్గర అవ్వాలి, ఆ వ్యక్తి మీకు మెసేజ్ చేయాలి, ఫోన్ చేయాలి అనుకుంటున్నప్పుడు ఈ మంత్రం పఠించండి. ఎందుకు అంటే మన మనసుకి బాగా నచ్చిన వ్యక్తి మనతో మాట్లాడకపోయినా లేదా ఫోన్ చేయకపోయినా మెసేజ్ చేయకపోయినా ఆ బాధ అనేది మాటల్లో చెప్పలేదన్నమాట. ఒకవేళ మనం ఇతరులతో ఆ బాధని షేర్ చేసుకున్నా వస్తారులే, ఏముందిలే, ఎందుకు లైట్ తీసుకో అంటారు. కానీ మన మనసు దాన్ని అంగీకరించలేదు. ఎందుకు అంటే మనం అంతగా వాళ్ళ మీద ఇష్టాన్ని పెంచేసుకుంటాం అన్నమాట. అంత ఇష్టాన్ని పెంచేసుకున్న తర్వాత మళ్ళీ మన మనసుని మునుపట్లా తీసుకురావాలంటే అది సాధ్యం కాదు. కాబట్టి ఆ వ్యక్తి మనకి పూర్తిగా దూరం అయిపోతే మనం తీసుకురాలేం. కాబట్టి మెల్లమెల్లగా మీరు అలవాటు చేసుకోండి. లేదు అంటే వచ్చే పరిస్థితిలో ఉన్నారు అని అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మంచి కోసమే యూజ్ చేయండి, చెడు కోసం కాదనమాట. అంటే చెడు కోసం అంటే ఇంకొకరి జీవితంలో నుంచి మన జీవితంలోకి వచ్చేయాలి, ఇంకొకరి జీవితం నాశనం అయిపోయి మన జీవితం బాగుండాలి, ఇట్లాంటి ఆలోచనలు అస్సలు చేయకండి. మనం న్యాయపరంగా ఆ బంధం మనకు దగ్గర అవ్వాలి అనుకుంటేనే ఖచ్చితంగా మనకి అప్పుడు ఆ బంధం అనేది దగ్గర అవుతుంది అనమాట. కాబట్టి న్యాయమైన కోరికలు కోరండి. మీరు కోరుకున్న బంధం ఎవరైనా సరే మీ దగ్గరకు రావాల్సిందే అన్నమాట. ఎన్ని గొడవలున్నా సరే అన్నీ సర్దుమణుగు అవుతాయి. ఎందుకంటే ఒక గొడవ జరిగింది అంటే ఇద్దరిలో ఎవరో ఒక తప్పు అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. మరి ఆ తప్పేంటో గ్రహించి దాన్ని సరిదిద్దుకోగలిగితే ఎలాంటి బంధమైనా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకసారి ఆలోచించి చూడండి, మీకే తెలుస్తుంది. నిజమే కదండి నేను చెప్పింది కూడా. ఇద్దరిలో ఒకరు తప్పు అనేది తప్పకుండా ఉంటుంది. అలా తప్పుండి ఇద్దరు వాదించుకుంటూ వాదించుకుంటుంటే అది పెరిగి పెద్దదై చాలా పెద్దదైపోతుంది. అలా కాకుండా ఒకరు వాదించేటప్పుడు ఇంకొకరు మౌనంగా ఉన్నట్లయితే ఆ గొడవ అక్కడితో సద్దుమణిగైపోతుంది అన్నమాట.
మన బంధం అనేది ఎప్పుడూ కూడా స్ట్రాంగ్గా నిలబడాలి అంటే ఇద్దరిలో ఒకరు ఖచ్చితంగా మౌనంగా ఉండాలి. అది ఎవరైనా కానీ, భార్యాభర్తలు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ, ప్రేమికులు కానీ, ఎవరైనా సరే ఇద్దరు వ్యక్తుల మధ్యలో గొడవ జరుగుతుందంటే ఒకరు మౌనంగా ఉంటేనే ఆ బంధం అనేది అక్కడ స్ట్రాంగ్గా ఉండగలదు. అలా కాకుండా నువ్వెంత నేనెంత అని చెప్పి పోటాపోటీగా వాదులు వేసుకుంటూ ఉంటే ఇక ఆ బంధం ఇక ఎక్కడ మిగులుతుంది మీరే చెప్పండి. ఆలోచించి చూడండి, నేను చెప్పింది నిజమో కాదో మీకే తెలుస్తుంది అన్నమాట. ఇక మరి మనకు కావాల్సిన ఆ బంధం దగ్గర అవ్వాలి అంటే మనం చెప్పుకోవాల్సిన ఆ శక్తివంతమైన మాట ఏంటి అంటే, మీరు కోరుకునే బంధం, ఎగ్జాంపుల్కి మీ భార్య భర్త కానీ ప్రేమికులే, ముందు చెప్పినట్లుగా ఏ బంధం అయితే మీరు కావాలి అనుకుంటున్నారో ఆ బంధం పేరు 3 సార్లు చెప్పుకోవాలన్నమాట. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, హన్వి హన్వి హన్వి. ఇలా మీరు ఒక పేరు ఎవరైనా సరే, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏదైనా సరే పేరుని మనస్ఫూర్తిగా 3 సార్లు అయితే చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పబోయి ఈ మంత్రాన్ని పఠించాలండి. చాలా శక్తివంతమైన మంత్రం అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారు అంటే చాలా కష్టం అన్నమాట. మరి ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు మీరు చాలా శుభ్రంగా ఉండాలి. ఖచ్చితంగా పీరియడ్ సమయంలో చెప్పకూడదు, స్నానం చేసి మరీ చెప్పుకోవాలన్నమాట. ఒక 3 రోజులు 5 రోజులు నిష్టగా ఉండి ఈ మంత్రాన్ని పఠించండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే యా మనీ ఓ, యా మనీ ఓ, యా మనీ ఓ. చూసారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని ఒక 41 సార్లు కానీ 108 సార్లు కానీ పఠించి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మీరు పడుకునే ముందు స్నానం చేసి ఎవరైతే మీకు దగ్గర కావాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరుని 3 సార్లు చెప్పుకొని యా మనీ ఓ అన్న ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే మీరు కోరుకున్న బంధం మీకు దగ్గర అవుతుందన్నమాట. ఇక మరి చూసారు కదండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.